హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే వెజ్ ఫిష్ ఫ్రై అయితే చేయబోతున్నామండి. ఫిష్ లేకుండా వెజిటేరియన్ తినే వాళ్ళ కోసం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక అరటికాయ తీసుకున్నానండి. మొత్తం స్కిన్ మొత్తం తీయకుండా లైట్గా ఇలా పచ్చ కలర్ లాగా ఉండేలాగా చూసుకోవాలి. దీన్ని సైడ్లోనే కట్ చేశారంటే ఈ విధంగా షేప్ వస్తుంది. చాకుతో ఈ విధంగా రౌండ్గా కింద రౌండ్ చేశారంటే ఈ విధంగా హోల్ వస్తుందండి. మొత్తాన్ని ఆ విధంగా చేసి పెట్టుకోవాలి. గిన్నెలో 2 గ్లాసులు వాటర్ పోసి కల్లుప్పు ఒక స్పూను, ఒక స్పూన్ పసుపు అయితే వేసేసుకుందామండి. అరటికాయ వండేటప్పుడు ఈ విధంగా పసుపు ఉప్పు వేసి అయితే ఒక 5 నిమిషాలు ఊరబెట్టుకున్నారంటే ఉడకబెట్టేటప్పుడు అరటికాయ నల్లగా అవ్వకుండా ఉంటుందండి. ఈ టిప్ మీరు యూజ్ చేయండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కట్ చేసుకున్న అరటికాయలు అయితే వేసేసుకుందాము. ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక వెడల్పైన గుండంలో 3 గ్లాసులు వాటర్ అయితే పోసేసుకుందామండి. ఈ అరటికాయకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. కట్ చేసి ఊరబెట్టుకున్నాం కదా, అరటికాయలు అయితే ఇందులో వేసేసుకునేసి లైట్గా ఉడకబెట్టుకుంటే చాలండి. ఎక్కువ ఉడకబెట్టుకున్నారంటే మెత్తగా అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే కొద్దిగా ఉడికితే చాలు. దీన్ని ఫిల్టర్ చేసి వాటర్ అయితే తీసేసి పక్కన పెట్టేసుకుందాము. మిక్సీ జార్లో 2 రెమ్మల కరివేపాకు వేసుకునేసి వెల్లుల్లిపాయ గడ్డ ఉంటుంది కదా, దాన్ని అలాగే స్కిన్తో కూడా వేసేసుకోవాలండి. 30 రెమ్మలు వేసుకున్నాను నేనైతే. ఇలాగనే వాటర్ పోయకుండా బాగా కచ్చా పచ్చగా అయితే దీన్ని గ్రైండ్ చేసి అయితే అలాగే పక్కన పెట్టేసుకుందాము. వెడల్పైన గుండం లేకపోతే తట్ట తీసుకునేసి మనకి ఎంత కారం కావాలో దానికి సరిపడా చిల్లీ పౌడర్ వేసుకోవాలి. కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నానండి. పెప్పర్ పౌడరు, సోపు దంచేస్తున్నాను. మీ దగ్గర సోపు పౌడర్ ఉంటే వేస్తే కూడా బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది, తినేటప్పుడు చాలా సూపర్గా ఉంటుందండి. గరం మసాలా ఒక స్పూన్ వేసేసుకుందాము. సరిపడా సాల్టు, రైస్ ఫ్లోర్ అయితే 2 స్పూన్స్ వేస్తున్నానండి. దీన్ని ఆల్రెడీ మనము మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని కరివేపాకు పేస్ట్ని అయితే వేసేసుకుందాము. వేసేసుకునేసి మొత్తాన్ని అయితే కలుపుకునేద్దాము. కరివేపాకు వేసారంటే స్మెల్ బాగుంటుంది. వెల్లుల్లి స్కిన్తో కూడా మనం తినేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది, వాసన సూపర్గా ఉంటుంది. ఈ మొత్తాన్ని కలుపుకునేసిన తర్వాత 2 స్పూన్లు నేను మంచి నూనె వేస్తున్నానండి. మీ దగ్గర మంచి నూనె లేకపోతే మామూలుగా మనం వాడుకునే నూనె కూడా పోయొచ్చు, టేస్ట్ బాగుంటుంది మంచి నూనె పోసుకున్నారంటే. మంచి నూనె అంటే నువ్వుల నూనె అండి. మొత్తాన్ని అయితే కలుపుకునేసి లైట్గా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు వాటర్ వద్దంటే అలాగే కూడా మనము అప్లై చేసేసుకోవచ్చు అరటికాయలకి. కొద్దిగా వాటర్ పోసుకునేసి బాగా చూసారా, ఈ విధంగా పేస్ట్ లాగా రావాలండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కదా, ఈ అరటికాయలను అయితే అప్లై చేసేసుకుందాము. దీన్ని ఒక అరగంట పక్కన అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక పాన్ అయితే పెట్టుకోవాలి. నేను మొత్తం అరటికాయలకి సరిపడా ఆయిల్ అయితే పోస్తున్నాను. మీకు కావాలంటే ఒక స్పూన్ పోసుకునేసి చాలకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చండి.
దీన్ని ఆ ఆయిల్ బాగా ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి అరటికాయలు అయితే వేసేసుకుందాము. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయినా క్రిస్పీ అయినా వెజ్ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఉత్త రసం అన్నం పోసుకొని అలా తిన్నారంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. కూరలో ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకొని కూడా ఉత్తదే తినేయవచ్చండి, చాలా బాగుంటుంది. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసుకోండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.